When he was chief minister. అప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసి అవి ఇవాళ ఫుల్ ఫోర్స్లో ఫలితం ఇచ్చే ఆ స్టేజ్లో మళ్ళీ వారికే ఆ బాధ్యత వచ్చింది. అట్లాంటిది ఇంకొకటి ఇక్కడ అమరావతిలో క్రియేట్ చేయమని. దాని గురించి మనం గర్వపడడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆయన అట్లాంటి రెస్పాన్సిబిలిటీని మోసుకెళ్ళి robust capital for a very prosperous state, AndhraPradesh. My good wishes. AndhraPradesh యొక్క స్ట్రెంగ్త్ని అర్థం చేసుకొని మనం బ్యాంకింగ్ ఫంక్షన్స్ ఉండాలి. అమరావతి అంటే ముందు మనకు గుర్తు వచ్చేది రైతులే, మాత్రం కాదు. ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడు కోరిక పెట్టినప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి 9 డిస్ట్రిక్ట్స్లో హార్టికల్చర్ హబ్ క్రియేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను అంటున్నారు. అది ఆ 9 డిస్ట్రిక్ట్కి పరిమితం అవ్వదు, దాని ఇంపాక్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి. దేశం వ్యాప్తంగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నిటికీ డిమాండ్ ఎంత పెరుగుతుందంటే, because middle class aspirations are becoming bigger. 25 crore పీపుల్ని మనం పావర్టీ నుంచి పైకి తీసుకొచ్చాం. అట్లాంటి middle layer, middle class layer వాళ్ళ ఇంట్లో పిల్లలకి మంచి పోషకమైన పదార్థాలు చేసి వాళ్ళు ఫీడ్ చేయాలని అనుకున్నప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ దాంట్లో పెద్ద రోల్ ప్లే చేస్తాయి. ఇది కన్స్యూమర్ ఎండ్. కానీ రైతులకి మీరు చూస్తే మళ్ళీ మళ్ళీ పంట సాగు అంటే జస్ట్ వరులు మాత్రం కాదు, మొక్కజొన్న మాత్రం కాదు, కాయగూరలు కూడా. ఇన్ఫ్యాక్ట్ కాయగూరల్లో ఆదా ఎక్కువ వస్తుంది. మీ earn profit much more by growing fruits and vegetables. దేశవ్యాప్తంగా ఇవాళ ట్రైన్ మనం మోదీ గారు గవర్నమెంట్ వచ్చినాక బనానా ట్రైన్ వెళ్తుంది ఒక డిస్ట్రిక్ట్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి ఢిల్లీ, ముంబైకి. కోకోనట్ ట్రైన్ వెళ్తుంది తమిళనాడు నుంచి ఢిల్లీ, ముంబైకి.
ప్రత్యేక రైతుల కోసం ఒక ట్రైన్ డెడికేట్ చేసి అది వారానికి రెండుసారి, వారానికి మూడుసారి ఆ పంటని తీసుకెళ్ళి ఢిల్లీలో, ముంబైలో చేర్పిస్తుంది. అట్లాగా కాయగూరలకి ఇక్కడ ఒక హబ్ లాగా చేసి అండ్ ఫ్రూట్స్ అట్లాంటి ఒక ప్లాన్ తోటి తీసుకొచ్చే ఆ ఐడియా చీఫ్ మినిస్టర్ది. We can support with infrastructure. అది వెంటనే తీసుకెళ్ళి ఎక్కడ మార్కెట్ ఉందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి చేస్తే రైతులకి వెంటనే దాని ఫలితం కనపడుతుంది. సో అట్లాంటి bright futuristic ideas, food security, food, in fact Prime Minister ఇప్పుడు మాట్లాడేది న్యూట్రిషన్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నారు. అందరికీ బియ్యం అందిస్తున్నాను ప్రధానమంత్రి ఉంది, కానీ అది చాలదు. ఇంట్లో మనం పప్పులు, కాయగూరలు అన్నీ తినడం అవసరం, కానీ అది సప్లై ఇక్కడి నుంచి వస్తుంది. ఆంధ్రలాగా ఒక స్టేట్లో అట్లాంటి ఒక 9 డిస్ట్రిక్ట్స్ డెడికేట్ చేసినప్పుడు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన కనెక్టివిటీ, దానికి కావాల్సిన హై క్వాలిటీ సీడ్స్, దానికి కావాల్సిన ప్యాకేజింగ్, అది ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే పాడవకుండా చక్కగా వెళ్ళడానికి కావాల్సిన ప్యాకేజింగ్, ఇవన్నిటిని కూడా కాంప్రిహెన్సివ్గా ప్లాన్ చేస్తున్నప్పుడు అని అనుకుని 1 లక్ష ఇచ్చేస్తే మీ పని ఆవదు. దానికి కావాలి సపోర్ట్, కోల్డ్ స్టోరేజ్ ఎక్కడెక్కడ పెట్టాలో, ఫార్మర్ ప్రొడ్యూస్, రైతు కుటుంబాల్లో ఉన్న మహిళలే దాన్ని నడపని, దాంట్ని చెక్ చేసేది బ్యాంక్స్. సో దానికి మీరు కాంప్రిహెన్సివ్గా బ్యాంక్స్ ఇక్కడ ఊరికే బ్రాంచ్ ఓపెన్ చేయడం మాత్రం కాదు, ఇట్లాంటి ఫ్యూచరిస్టిక్ ఐడియాస్కి మీరు సపోర్ట్ తీసుకోండి. కానీ ఇట్లాంటిది ప్లాన్ చేస్తున్నారు అంటే మీరు దాని ఒక 2 ఇయర్స్ క్రితం ప్రైసీకి ఇన్సూరెన్స్ కంపెనీ అన్నిటికీ మహిళల్ని ఏజెంట్గా గ్రామ గ్రామానికి పంపించి ఇన్సూరెన్స్ని ఇంకా ఎక్కువ కవరేజ్. అంటే మేము 10 లక్షలు ప్లాన్ చేసాం, అక్కడికక్కడే ఒక 3 లక్షల మంది జాయిన్ అయినారు. ఒక్క సంవత్సరం లోపల దాని రిజల్ట్ అద్భుతం. ఇన్సూరెన్స్ కవరేజ్ పోతుంది, ఆ మహిళలకి వాళ్ళ ఒక శాలరీ, అంటే ముందు కమిషన్గా తీసుకున్నా కూడా ఎల్ఐసిలో 3 సంవత్సరం వాళ్ళ పర్ఫార్మెన్స్ని చూసుకుని వాళ్ళని పర్మనెంట్గా ఏజెంట్ రికగ్నిషన్ ఇస్తున్నారు మహిళలు. సో ఎన్నో.
అమరావతికి అర్పించి ఈ స్టేట్ని బాగు చేయడానికి ముందుకు తీసుకెళ్ళడానికి మాటికి thank you చెప్పడానికి I'm duty bound. ఏ వదలకూడదు, నువ్వు క్లియర్గా ప్లాన్ చేయి, మళ్ళీ ఆంధ్రలో చెయ్యాలి, చెయ్యండి అని నాకు క్లియర్గా గైడెన్స్ ఇస్తారు. కాబట్టి అలాగే ఏఐ కోసం చాలా ఇక్కడ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్గా ఐటీఐస్కి బడ్జెట్, ఐటీఐస్ని ఏఐ ట్రైనింగ్ సెంటర్గా మార్చడానికి బడ్జెట్లో అనౌన్స్ చేసాం. అది కూడా సీఎం గారు ఒక 2 డిస్ట్రిక్ట్స్లో పైలట్ టెస్ట్ చేయాలంటే వాళ్ళకి వెంటనే ఇండస్ట్రీలో ఇవాళ ఉద్యోగం రావడానికి ఆస్కారం ఉంది అని ఆ స్కీమ్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నిన్న ముందు వచ్చి సీఎం గారు ఆస్ట్రోఫిజిక్స్ ఇండియా.